నమస్తే, నేను Chandu. Welcome to MLA Graph. Right, ఇక ఇవాల్టి MLA గ్రాఫ్లో మనం చూడబోతున్నటువంటి నియోజకవర్గం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భాగమైన Kothagudem. Kothagudem నియోజకవర్గానికి సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్నారు Kunamneni Sambasiva Rao. అయితే Kunamneni Sambasiva Rao ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలేంటి, అదేవిధంగా ఆ హామీల అమలు దిశగా ఆయన ముందుకు సాగుతున్నారా, అసలు నియోజకవర్గంలో ప్రజలు ఏమంటున్నారు ఆయన పాలనకు సంబంధించి, ఆ వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చైతన్యానికి, పోరాటాలకు, ఉద్యమాలకు కేంద్ర బిందువుగా ప్రసిద్ధికెక్కింది ఉమ్మడి ఖమ్మం జిల్లా. ముఖ్యంగా Kothagudem సంబంధించే నియోజకవర్గానికి సంబంధించి మనం మాట్లాడుతున్నాం. అక్కడి ప్రజలకు, రాజకీయ నాయకులకు ప్రశ్నించే తత్వం ఎక్కువే. రాష్ట్ర రాజకీయాలకు ఆ జిల్లాకు విడదీరాని అనుబంధం ఉంది. అత్యధికంగా గిరిజనులు, ఆదివాసీలు నివాసం ఉండే ఆ ప్రాంతం ప్రకృతి సోయగాలకు నెలవు. పచ్చని అడవులు, సెలయేళ్లు, వాగులు, వంకలు, పలు నదులు కలుస్తూ పారుతున్నటువంటి ఆ జిల్లాలో అడుగడుగునా ఆహ్లాదం కనిపిస్తుంది. అందచందాలు ఒకవైపు, మరోవైపు పారిశ్రామిక కేంద్రంగా నల్ల బంగారానికి నెలవైన ప్రాంతంగా అభివృద్ధి చెందింది ఆ జిల్లా. వివిధ పార్టీలకు సంబంధించి రాష్ట్ర స్థాయి నేతలను కూడా అందించింది. అంతటి విశిష్టత ఉన్న BHADRADRI KOTHAGUDEM నియోజకవర్గ రాజకీయాలు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారుతున్నటువంటి పరిస్థితి. ఎప్పుడూ హాట్ టాపిక్గానే ఉంటాయి. ఇక మరి ఆ నియోజకవర్గానికి సిపిఐ MLA Kunamneni Sambasiva Rao ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఆయన పాలనలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, Kothagudemకి ఇంతవరకు కూనంనేని ఏం చేశారు, నియోజకవర్గానికి ఇప్పటివరకు ఎన్ని నిధులు తెచ్చారు, mla పనితీరుపై ముఖ్యంగా ఆ నియోజకవర్గ ప్రజలు సంతృప్తి చెందారా, Kunamneni Sambasiva Rao తీరుకు సంబంధించి మరి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు. ఆ నియోజకవర్గ ప్రజలతో మాట్లాడి.
పోరాటాలకు పేరుగాంచిన జిల్లా Kothagudem జిల్లాలో Kunamneni Sambasiva Rao 5 సార్లుగా సుజాతనగర్ నియోజకవర్గం నుంచి 2 సార్లు, Kothagudem నుంచి 3 సార్లు పోటీ చేశారు. 2 పర్యాలు మాత్రం 2009లో ఒకసారి Kothagudem నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా సిపిఐ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఆ తర్వాత 2023లో కాంగ్రెస్ పార్టీ అలయన్స్లో మొన్న కూడా 18 నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో Kunamneni Sambasiva Rao 2 సార్లు రెండోసారి సిపిఐ పార్టీ నుంచి Kothagudem శాసనసభ నియోజకవర్గం నుంచి ఎన్నికయ్యాడు. ఇక్కడి నుంచి 2023 ఎన్నికల్లో Kothagudem ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చాడు, ఆ తర్వాత ఈ 18 నెలల కాలంలో ఎలాంటి హామీలు నెరవేర్చారనే దానిపై Kunamneni Sambasiva Rao ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు, తర్వాత Kothagudem జిల్లా కేంద్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, దాంతోపాటు ఆయన ఇచ్చిన హామీలు ఎలాంటి కార్యక్రమాలు నెరవేర్చారనిపై MLA గ్రాఫ్లో చూద్దాం.
సాంబశివరావు గారు mla అయిన తర్వాత చాలా అభివృద్ధి పనులు జరిగాయి. Kothagudemలో ఇదివరకు డయాలసిస్ సెంటర్ అనేది లేదు. Kothagudem పాల్వంచాలో 2 చోట్ల డయాలసిస్ సెంటర్ పెట్టారు. పేద అనారోగ్యుల కోసం, మూత అనారోగ్యుల కోసము చాలా ఇది అవకాశంగా, మంచి అవకాశంగా మారింది. ఇంకొకటి రింగ్ రోడ్డు ఒకటి అది దాన్ని పెట్టారు. దానివల్ల ఇంకా అభివృద్ధి చాలా జరుగుతుంది. సాంబశివరావు ఆధ్వర్యంలో చాలా మంచి పనులు జరుగుతున్నాయి. మాకు చాలా సంతోషంగా ఉంది.
రైట్, చూసాం కదా. అయితే ఇక ఓవరాల్గా ఆయన రాజకీయ ప్రస్థానం కావచ్చు, ఎమ్మెల్యేగా ఆయన గెలవక ముందు, గెలిచిన తర్వాత నెలకొన్న పరిణామాలు ఒక్కొక్కటిగా మనం చూద్దాం. సో పోరాటాలకు పురిటిగడ్డ, ఉద్యమాలకు ఆయువుపట్టు ఉమ్మడి ఖమ్మం జిల్లా, అందున Kothagudem నియోజకవర్గం. 2016లో BHADRADRI KOTHAGUDEM జిల్లాగా రూపొందడం జరిగింది. సో ఏర్పాటైంది. ఆ తర్వాత BHADRADRI KOTHAGUDEM జిల్లాలో దాదాపు 5 శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. సో దానికి సంబంధించి మనం డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పోరాటాల పురిటిగడ్డ, ఉద్యమాలకు ఆయుపట్టుగా నిలిచిందని చెప్పి నేను చెప్పాను. కార్మిక కర్షక వర్గాలకు అనువైన ప్రదేశం ఏదైనా ఉందంటే అది BHADRADRI KOTHAGUDEM జిల్లానే. 2016కు ముందు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఈ జిల్లా 2016లో జిల్లాల పునర్విభజనలో భాగంగా భద్రాద్రి రాముడి పేరు కలిసి వచ్చేలా BHADRADRI KOTHAGUDEM జిల్లాగా రూపొందింది. ప్రస్తుతం BHADRADRI KOTHAGUDEM జిల్లాలో 5 శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో 4 ఎస్టీలకు రిజర్వ్ కాగా Kothagudem ఒక్కటే జనరల్ స్థానం. సో అసలు ఈ Kothagudem నియోజకవర్గానికి సంబంధించి కూడా అప్పుడు గతంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, తర్వాత ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఒకసారి మనం బ్రీఫ్గా అది చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. తర్వాత దానికి సంబంధించి కూలంకషంగా మనం విశ్లేషణ చేద్దాం. 1957 నుండి పాల్వంచ నియోజకవర్గంగా ఉంది. ఆ తర్వాత అంటే స్వతంత్రం వచ్చిన 10 సంవత్సరాల తర్వాత 47లో మనకి స్వాతంత్రం వచ్చింది. తర్వాత 1957 నుంచి పాల్వంచ నియోజకవర్గంగా ఉన్నది కాస్త 1978లో Kothagudem నియోజకవర్గంగా ఏర్పాటైంది. ఈ టైంలో చూసుకుంటే స్వతంత్రం వచ్చిన 10 సంవత్సరాల ఆ టైంలో చూసుకుంటే 1957లో పాల్వంచలో కె సుదర్శన్ రావు గెలవడం జరిగింది అప్పుడున్నటువంటి పరిణామాల నేపథ్యంలో. తర్వాత 1978 తర్వాత Kothagudem నియోజకవర్గంగా ఏర్పాటైంది. తర్వాత జిల్లాల పునర్విభజనలో భాగంగా 2016లో BHADRADRI KOTHAGUDEM ఏర్పాటైంది. ఇక మనం వన్ బై వన్ అంటే కూలంకషంగా విశ్లేషించే ముందు ఇయర్ వైజ్గా మనం చూసుకుంటున్నాం కాబట్టి 1957లో పాల్వంచ నియోజకవర్గంగా ఉన్నది కాస్త తర్వాత మనం మారినటువంటి 1978లో, తర్వాత 2016లో చూసాం. అయితే 1957లో ఎవరు గెలిచారో మనం మాట్లాడుకున్నాం. తర్వాత 1962లో పి సత్యనారాయణ ఆ ప్రాంతాన్ని, ఆ నియోజకవర్గానికి సంబంధించి విజయం సాధించారు. ఆ తర్వాత 1967 ఎన్నికల్లో పొనుగంటి పిచ్చయ్య, ఆ తర్వాత మళ్ళీ 1972లో చేకూరి కాసయ్య గెలవడం జరిగింది. తర్వాత అంటే మొదటే నేను చెప్పాను, ఇది విప్లవాలకి క్వశ్చనింగ్ చేసేటువంటి ఉన్నటువంటి నియోజకవర్గం.
సో ఎక్కువగా ఆ నియోజకవర్గం అనేది ఎందుకంత ఎఫెక్టివ్గా ఉందో మనం స్వతంత్రోద్యమం తర్వాత ఉన్నటువంటి పరిణామాలన్నింటినీ బేస్ చేసుకుని కూడా ఇక్కడ ముఖ్యంగా క్వశ్చనింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది, అడవి బిడ్డలు ఉంటారు. సో ఇదంతా కూడా మనకి ఒక రకంగా మాట్లాడుకోవాల్సినటువంటి అంశం. ముఖ్యంగా Kothagudem నియోజకవర్గం 1978లో ఏర్పడగా అంతకుముందు 1957 నుండి పాల్వంచ నియోజకవర్గంగా ఉంది. పాల్వంచ నియోజకవర్గంగా ఉన్నప్పుడు 4 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరగ్గా 1978లో Kothagudem నియోజకవర్గంగా ఏర్పడింది. అయితే ఇప్పటి వరకు ఇక్కడ 15 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి ఓవరాల్గా అప్పటి నుంచి చూసుకుంటే. అందులో 1957లో పాల్వంచ నియోజకవర్గంలో కాంగ్రెస్ నుండి కె సుదర్శన్ రావు, అంటే స్వతంత్రం వచ్చిన టైంలో కాంగ్రెస్ చాలా ఎఫెక్టివ్గా ఉండేది, అది పెద్ద జాతీయ పార్టీగా కూడా మనం ఆవిర్భవించింది, అది చూసాం ఆ విధానం అంతా కూడా. సో ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి కె సుదర్శన్ రావు గెలిచారు. తర్వాత 1962లో ఉభయ కమ్యూనిస్టు పార్టీ నుండి కూడా పి సత్యనారాయణ, ఆ తర్వాత 1967లో పానుగంటి పిచ్చయ్య, 1972లో కాంగ్రెస్ నుంచి చేకూరి కాసయ్య కూడా గెలిచారు. అయితే 1978లో Kothagudem నియోజకవర్గంగా ఏర్పడిన తర్వాత జనతా పార్టీ నుండి మరోసారి చేకూరి కాసయ్య గెలిచారు. ఇక ఆ తర్వాత పరిణామాలను చూద్దాం. 1983, 85లో టీడీపీ నుండి కోనేరు నాగేశ్వరరావు గెలిచారు, ఎన్టీఆర్ హయాం అది. సో 1989లో కాంగ్రెస్ నుండి వనమా వెంకటేశ్వరరావు, 1994లో టీడీపీ నుండి కోనేరు నాగేశ్వరరావు, ఇక ఆ తర్వాత 1999, 2004లో కాంగ్రెస్ నుండి వనమా, 2009లో సిపిఐ నుండి Kunamneni Sambasiva Rao, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నట్టు mla. తర్వాత 2014లో టీఆర్ఎస్ నుంచి జలగం వెంకట్రావు, 2018లో కాంగ్రెస్ నుండి మళ్ళీ తిరిగి వనమా వెంకటేశ్వరరావు, ఆ తర్వాత 2023లో మరొకసారి సిపిఐ నుండి Kunamneni Sambasiva Rao ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. ఇది 1957 నుండి ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి వివిధ పార్టీల నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో Kothagudem నియోజకవర్గం నుండి అత్యధికంగా 7 సార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా ఎన్నికవగా అందులో 4 సార్లు వనమా వెంకటేశ్వరరావు, 3 సార్లు టీడీపీ నుండి కోనేరు నాగేశ్వరరావు, 2 సార్లు Kunamneni Sambasiva Rao ఎన్నికయ్యారు. అయితే ప్రస్తుతం Kunamneni Sambasiva Rao Kothagudem నుండి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అంటే 2023లో ఎలక్షన్ జరిగింది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఆయన కొనసాగుతూ ఉన్నారు. అయితే ఇతను ఎక్కడి నుంచి వచ్చారు, మనం అంతా ఈ నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గ ఏర్పాటు 1957 నుండి పాల్వంచ, తర్వాత కొత్తగూడెంగా, తర్వాత భద్రాద్రి కొత్తగూడెంగా ఇప్పటి వరకు ఆ నియోజకవర్గానికి సంబంధించి చూస్తాం. అయితే ఇప్పుడు MLA Kunamneni Sambasiva Rao కుటుంబ నేపథ్యం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన రాజకీయంలో ఆయన ఎంట్రీ ఏంటి, ఆ వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. MLA Kunamneni Sambasiva Rao BHADRADRI KOTHAGUDEM జిల్లాకి సంబంధించి ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఆయన కుటుంబ నేపథ్యం అంతా కూడా గుంటూరు జిల్లాకి సంబంధించినటువంటి వ్యక్తి. అయితే మొదట విశాలాంధ్ర దినపత్రికలో డెస్క్ జర్నలిస్ట్గా కూడా ఆయన జీవితాన్ని ప్రారంభించారు. తర్వాత మనం చూసుకుంటే కనుక 1987లో ఆయన గుంటూరు జిల్లాకు చెందిన వ్యక్తి. 1987లో Kothagudem ఎంపీపీగా ఎన్నికయ్యారు. జర్నలిస్టు బేసిక్గానే ఆయన. సో ఆయనకి ప్రతి విషయం మీద పట్టు ఉంటుంది, అలానే క్వశ్చనింగ్ పవర్ కూడా ఉంటుంది, అది ఆయనకి ప్లస్ అయింది. సో 1999, 2004లో కూడా పోటీ చేసి రెండుసార్లు ఆయన ఓటమి పాలయ్యారు. ఆయన పోటీ చేసినటువంటి సంవత్సరాలు అవి చూసాం, ఆయన ఓటమి పాలైన సంవత్సరాలు చూసాం. సో ఆయన గుంటూరు జిల్లా వ్యక్తి, బట్ భద్రాద్రి కొత్తగూడానికి సంబంధించి కూడా ఆయన పోటీ చేశారు. ఆ వివరాల్ని మరొకసారి మనం చూసుకుంటే కనుక ఓటమి పాలైనటువంటి అంశాలు మనం చూసాం. 2009లో Kothagudem నుండి ఎమ్మెల్యేగా ఆయన గెలిచారు మొదటిసారిగా 2009లో. తర్వాత 2022, 24లో సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా కూనంనేని ఎన్నికయ్యారు. ఆ తర్వాత 2023లో Kothagudem నుండి రెండోసారి మళ్ళీ పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇది ఆయన రాజకీయ నేపథ్యం. సో ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం ఒకసారి డీటెయిల్గా చూద్దాం. గుంటూరు జిల్లాకు చెందినటువంటి MLA Kunamneni Sambasiva Rao. Kunamneni Sambasiva Rao మొదట విశాలాంధ్ర దినపత్రికలో డెస్క్ జర్నలిస్ట్గా జీవితాన్ని ప్రారంభించి అనంతరం Kothagudem లో విశాలాంధ్ర దినపత్రిక విలేకరిగా పనిచేశారు. ఆ తర్వాత 1984లో సిపిఐ పార్టీ Kothagudem పట్టణ కార్యదర్శిగా పనిచేసి 87 ప్రాంతంలో 1987లో Kothagudem ఎంపీపీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత 1999, 2004లో సిపిఐ తరపున పోటీ చేసి రెండుసార్లు ఓటమి పాలయ్యారు. తిరిగి 2004, 2007లో ఉమ్మడి ఖమ్మం జిల్లా సిపిఐ పార్టీ కార్యదర్శిగా కూడా పనిచేశారు. అనంతరం 2009లో మొదటిసారి Kothagudem నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. తిరిగి 2014లో పోటీ చేశారు, బట్ ఓటమి పాలయ్యారు. తిరిగి 2022 సెప్టెంబర్లో సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఆయన ఎన్నికయ్యారు. ఇక ఆ తర్వాత పరిణామాలు అంటే 2023లో Kothagudem నుండి రెండోసారి ఎమ్మెల్యేగా ఆయన ఎన్నికయ్యారు. సో ఇటీవల జరిగిన సిపిఐ మహాసభల్లో ఆయన్ను మరోసారి రాష్ట్ర కార్యదర్శిగా కూడా ఎన్నుకోవడం జరిగింది. ఇది ఆయన రాజకీయ ప్రస్థానం. అయితే మనం నియోజకవర్గానికి సంబంధించిన విషయాలకు వచ్చేస్తే అక్కడ ఉన్నటువంటి మండలాలు, వాటి డెవలప్మెంట్ గురించి చూసుకుంటే కనుక ఆయన కుటుంబ నేపథ్యం Kothagudem నియోజకవర్గానికి సంబంధించి మనం చూసాం కదా. అక్కడ ఉన్నటువంటి ఓటర్ల పరిస్థితి ఎలా ఉంది, ఆయన రెండుసార్లు గెలిచారు, గెలవడానికి గల కారణాలు ఏంటి అనేది కనుక మనం అంతా చూసుకుంటే ముఖ్యంగా Kothagudem నియోజకవర్గంలో 51%, 100లో 51% బీసీల ఓట్లే అధికంగా ఉన్నాయి. బీసీల ఓట్లు అనేది అధికంగా ఉన్నాయని చెప్పాను కదా. తర్వాత 2023 ఎన్నికలకి సంబంధించి మనం చూసుకుంటే కనుక జలగం వెంకట్రావుపై కూనంనేని గెలవడం జరిగింది. గతంలో Kothagudem కార్పొరేషన్కు కూడా ఆయన దానికి ప్రపోజల్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అంటే నియోజకవర్గంగా ఆయన ఏమన్నా వర్క్స్ చేస్తున్నారా లేదా అనే దానికి కూడా కార్పొరేషన్కి ఆయన ఒక ప్రపోజల్ కూడా తీసుకొచ్చారు.
Kunamneni Sambasiva Rao గారు గెలిచినటువంటి సంవత్సరాల కాలంలోనే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గం ప్రశాంతమైన వాతావరణంలో అన్నింటిలో రాజకీయాన్ని చేయకుండా నియోజకవర్గ ప్రజలకు స్వేచ్ఛాయుతమైనటువంటి పరిపాలనని Kunamneni Sambasiva Rao గారు అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎర్త్ యూనివర్సిటీని సాధించి Kothagudem స్కూల్ ఆఫ్ మైన్స్గా, తర్వాత ఈసీఐగా ఉన్నటువంటి కళాశాల 400 ఎకరాల భూమినది అది ఇవాళ వినియోగంలో తీసుకొచ్చి ఎర్త్ యూనివర్సిటీని తీసుకురావడం జరిగింది. సీతారామ ప్రాజెక్టు జలాలు 60,000 ఎకరాల సాగు భూమి ఈ నియోజకవర్గం ఉంటే కేవలం 26,000 ఎకరాలు మాత్రమే మొత్తం అన్ని రకాల ఇరిగేషన్తో ఉంది. కూనంనేని సాంబశివరావు గారు ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి లేదా ఇరిగేషన్ మినిస్టర్స్ మన జిల్లా మంత్రులతో మాట్లాడి ఇవాళ 60,000 ఎకరాల్లో సుమారు 56,000 ఎకరాలు సాగునీరు ఇవాళ రైతులకు అందించడానికి ప్రణాళికలు చేస్తూ ఉన్నారు. ఎడ్యుకేషన్ రంగంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ, మరి అనేకమైన హాస్టల్స్, రెసిడెన్షియల్ పాఠశాలలు, స్కూల్ బిల్డింగ్స్, వైద్య రంగంలో డయాలసిస్ సెంటర్స్, పాల్వంచని 100 బెడ్స్గా తీసుకెళ్లటం, అదేవిధంగా ఆర్ఎండ్బి శాఖ ద్వారా 450 కోట్లతో ring road, bypass road.
So Kothagudem, Palvancha మున్సిపాలిటీల ఏర్పాటుకు కూడా ఆయన కృషి చేశారని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధిపై ఆయన దృష్టి సారించారు. మధ్యలో రెండుసార్లు ఆయన ఓటమి పాలైనప్పటికీ కూడా తర్వాత 2023లో మాత్రం ఈసారి ఆ నియోజకవర్గ అభివృద్ధి దిశగా కూడా ఆయన ఫోకస్ చేశారు. అందుకే మున్సిపాలిటీల ఏర్పాటుకి సంబంధించి కావచ్చు, నియోజకవర్గ అభివృద్ధికి కావచ్చు పూర్తిగా కృషి చేశారని మనం చెప్పుకోవచ్చు. ఆ డీటెయిల్స్ని ఇప్పుడు మనం డీటెయిల్గా తెలుసుకుందాం. సో Kothagudem నియోజకవర్గ పరిధిలో 5 మండలాలు ఉన్నాయి. అందులో Kothagudem జిల్లా కేంద్రం, పాల్వంచ, లక్ష్మీదేవిపల్లి, చుంచుపల్లి, సుజాతనగర్ మండలాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో మనం డిస్కస్ చేసినట్లు 100లో 51% బీసీ సామాజిక వర్గ ఓట్లున్నాయి. Kothagudem నియోజకవర్గం నుండి గత సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పొత్తులో సిపిఐ పార్టీకి Kothagudem స్థానం కేటాయించడంతో ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ఎమ్మెల్యేగా 26,000 పైచిలు కోట్లతో కూడా జలగం వెంకట్రావుపై గెలుపొందినటువంటి పరిస్థితి. ఇక కూనంనేని ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీల అమలుకు సంబంధించి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి మరీ నియోజకవర్గ అభివృద్ధి చేస్తున్నారని అక్కడ ప్రజలు చెప్తున్నారు. గతంలో Kothagudem కార్పొరేషన్ ప్రపోజల్ వచ్చినా అది అటకెక్కింది. కానీ కూనంనేని ఎమ్మెల్యేగా గెలిచాక సీఎం, ఉమ్మడి జిల్లా మంత్రులను ఒప్పించి Kothagudem, పాల్వంచ మున్సిపాలిటీలు, సుజాతనగర్ మండలంలో 7 పంచాయతీలు కలుపుతూ కూడా కార్పొరేషన్ చేయించారు. అది ఆయన చేసినటువంటి పని. సో ఆయన కుటుంబ నేపథ్యం కావచ్చు, ఆ తర్వాత నెలకొన్న పరిస్థితులు, ప్రస్తుతం రాజకీయంగా ఆయన ఎలా ముందుకు వెళుతున్నారనేది మనం చూసాం. రైట్, ఇక ఈ నియోజకవర్గంలో సింగరేణి సంస్థల ప్రధాన కార్యాలయాలు ఉండగా మరోపక్క పాల్వంచ కేంద్రంగా కేటీపీఎస్, స్పాంజ్ ఐరన్, నవభారత్ ఇలాంటి పరిశ్రమలు అవి కూడా ఉన్నాయి. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు మనం చూద్దాం. మనం సినిమాలో కూడా వింటుంటాం కదా, సింగరేణి అనేది సింగరేణి ఉంది, బొగ్గే నిండింది అని చెప్పి ఇట్లాంటివన్నీ కూడా చాలా రకాల ఆ సంస్థలకు సంబంధించిన ప్రధాన కార్యాలయాలన్నీ కూడా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి. Kothagudem లో ప్రధాన కార్యాలయాలు, అదేవిధంగా పాల్వంచలో కేటీపీఎస్, అదేవిధంగా స్పాంజ్ ఐరన్, నవభారత్ పరిశ్రమలు ఉన్నాయి. కిన్నెరసాని ప్రాజెక్టు టూరిజంకు అనువైన స్థలం. అంటే ఇటు రకరకాల సంస్థల ప్రధాన కార్యాలయాలతో పాటు మనం మొదట్లో చెప్పుకున్నప్పుడు ఇది ప్రకృతికి ఆనవాలు. సో అందున కిన్నెరసాని ప్రాజెక్టు టూరిజంకి సంబంధించి ముఖ్యంగా అనువైనటువంటి ప్రాంతం. సో ఇటు పారిశ్రామికంగా ఉంది, ఇటు మన అందానికి సంబంధించి ప్రకృతి రమణీయతకు కూడా ఆలవాలంగా కూడా Kothagudem నియోజకవర్గం ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని మనం చూస్తే గనక అంటే ఎన్నికలకు ముందు డ్రైన్లు, రోడ్లు, ఇతరితర సమస్యలు కూడా ప్రజలు ఆయనకి విన్నవించుకున్న టైంలో కూడా అవన్నీ కూడా ఆయన ఫోకస్ చేసి కంప్లీట్ చేస్తాననే మాట ఇచ్చారు. ఆ నేపథ్యంలో కూడా ఆయన సైడ్ డ్రైన్లు కావచ్చు, రోడ్లు, జిల్లా గ్రంథాలయాల భవన నిర్మాణాలు చేపట్టినటువంటి పరిస్థితి. అదేవిధంగా సింగ భూపాలం చెరువు అభివృద్ధికి కూడా నిధులు కేటాయించారు. గతంలో ఉన్నటువంటి పనితీరు వేరు, కానీ ఎప్పుడైతే Kunamneni Sambasiva Rao వచ్చారో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ Kothagudem నియోజకవర్గానికి సంబంధించినటువంటి పనులు ఆయన చక్కపెడుతున్నారు, పూర్తి చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఆ డీటెయిల్స్ ఇప్పుడు మనం చూద్దాం. సింగరేణి సంస్థల ప్రధాన కార్యాలయాలు ఈ నియోజకవర్గంలో ఉండగా మరోపక్క పాల్వంచ కేంద్రంగా కేటీపీఎస్, స్పాంజ్ ఐరన్, నవభారత్ వంటి పరిశ్రమలు ఉన్నాయి. వీటికి తోడు పాల్వంచ అభయారణ్యాలు, కిన్నెరసాని ప్రాజెక్టు టూరిజంకు అనువైన స్థలంగా విరాజిల్లుతోంది. మరోవైపు చుంచుపల్లి, సుజాతనగర్ మండలాల్లోని లింక్ రోడ్డు, గ్రామాల్లో సీసీ రోడ్లు, కొన్ని గ్రామాల్లో జీపీ భవనాలు, Kothagudem, పాల్వంచ పట్టణాల్లో సైడ్ డ్రైన్లు, రోడ్లు, జిల్లా గ్రంథాలయాల భవన నిర్మాణానికి సంబంధించి Kunamneni Sambasiva Rao పనులు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు mla నిధులు తీసుకొచ్చారని కూడా ప్రజలు చెప్తున్నారు. ఇక సింగభూపాలం చెరువును పర్యాటక కేంద్రంగా చేసేందుకు నిధుల కేటాయింపు వంటి పనులు తీసుకురావడంలో కూడా mla సఫలీకృతుడయ్యాడని ప్రజలు చెప్తున్నారు. అసలు నియోజకవర్గంలో MLA Kunamneni Sambasiva Rao చేస్తున్న పనులకు సంబంధించి వారేమనుకుంటున్నారో వారి మాటల్లోనే విందాం.
గతం కంటే స్వచ్ఛమైనటువంటి పాలన, ఎలాంటి దందాలు చందాలు లేనటువంటి పరిపాలన గౌరవ Kunamneni Sambasiva Rao గారి ఆధ్వర్యంలో ఈరోజు Kothagudem పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. మహిళలు మంచినీటికి పడేటువంటి కష్టాల్ని సాంబశివరావు గారు దృష్టిలో పెట్టుకొని 125 కోట్లతో కిన్నెరసాని మంచినీటి పథకానికి కొత్త పైప్ లైన్ వేస్తూ ప్రతి ఇంటింటికి నల్లా వేయాలనేటువంటి సంకల్పంతో అది పోస్టాఫీస్ సెంటర్లో మంత్రుల సహకారంతో ప్రారంభించడం జరిగింది. మహిళల నీటి కష్టాలు కూడా తీరే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా Kothagudem అభివృద్ధిలో కీలకమైనటువంటి పాత్ర ఇవాళ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తీసుకున్నట్టయితే ఎర్త్ యూనివర్సిటీ మధ్యలో ఎర్త్ యూనివర్సిటీని శాంక్షన్ చేయించినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ ప్రజాపాలనలో సాంబశివరావు గారికి దక్కింది.
రైట్, చూసాం కదా. ఇప్పుడు ఇక Kothagudem సంబంధించినటువంటి పనులన్నీ కూడా ఎలా సాగుతున్నాయి ఏంటో చూసాం. అలానే ఇక్కడ ఇంకా ఏమైనా అభివృద్ధి పనులు జరుగుతున్నాయా లేదా అనేది మనం డిస్కస్ చేద్దాం. Kothagudemలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలనే డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. దానికి సంబంధించి కూడా ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితి. ఎయిర్పోర్ట్ వస్తే Kothagudem పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి మాటలు వినిపిస్తున్న నేపథ్యంలో క్రింది స్థాయి ఉద్యోగులకు రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా ప్రభుత్వంపై ఒత్తిడి ఉంది. అంటే సమస్యలు కూడా కొన్ని ఉన్నాయి. Kunamneni Sambasiva Rao వచ్చిన తర్వాత అభివృద్ధి ఎలా జరుగుతుందో అలానే కొన్ని రకాల సమస్యలు ఉన్నాయి. ఎయిర్పోర్ట్ డిమాండ్ ఉంది. ఎయిర్పోర్ట్ వస్తే అక్కడ ఇండస్ట్రియల్ పరంగా పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందుతుందని అక్కడ ప్రజలు చెప్తున్నారు. అదేవిధంగా కింది స్థాయి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, కేవలం పేదవాళ్లే కాకుండా కింది స్థాయి ఉద్యోగులు కూడా వాళ్ళ యొక్క ఖర్చులు అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని, అంటే వాళ్ళకు వచ్చేటువంటి ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఈ రోజుల్లో ఖర్చులు అవి ఎక్కువ పెరిగిపోతున్న టైంలో వాళ్ళకి కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. సో ఇవి అక్కడ ఉన్నటువంటి కొన్ని సమస్యలు, అవి ఇంకొంచెం డీటెయిల్గా చూద్దాం. ఇప్పటికే కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలని ఎన్నో ఏళ్లుగా డిమాండ్ ఉన్నా అది మాత్రం సాధ్యం కావట్లేదు. ఎయిర్పోర్ట్ సాధించేందుకు mla పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డి కేంద్రానికి విజ్ఞప్తి కూడా చేశారు. సో ఎయిర్పోర్ట్ వస్తే Kothagudem పారిశ్రామికంగా ఎక్కువగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. మరోవైపు Kothagudem నియోజకవర్గంలోని పరిశ్రమల్లో పనిచేసే క్రింది స్థాయి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రేషన్ కార్డుల సౌకర్యం కల్పించాలని ఆయన ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. ఈ రెండింటికి సంబంధించి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలతో అట్ the same time కేంద్ర ప్రభుత్వాలతో, ముఖ్యంగా ఎయిర్పోర్ట్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కింది స్థాయి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ కోసం రాష్ట్ర ప్రభుత్వంతో ఆయన మాటామంతి జరుపుతున్నారు. దానికి తోడు కొత్తగూడెంకు బైపాస్ రింగ్ రోడ్, కేంద్రీయ విద్యాలయం రానున్నాయని mla కూనంనేని చెప్తున్నారు. సో మరోపక్క కూనంనేని రాష్ట్రంలోని ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై అసెంబ్లీ, ఇతర వేదికలపై గళమెత్తుతున్నటువంటి పరిస్థితి. పారిశ్రామిక కేంద్రం Kothagudem నుండి ఎన్నికైన mla కూనంనేని పనితీరుపై అసలు అక్కడ ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారా లేదా, వారి మాటలోనే ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అందిస్తారు.
Kothagudem నియోజకవర్గంలో Kunamneni Sambasiva Rao 2 సార్లు Kothagudem నియోజకవర్గం నుంచి mla ఎన్నికయ్యారు. అంతకుముందు 1999లోనే సుజాతనగర్ నుంచి mla గా మొదటిసారి mla గా సిపిఐ పార్టీ నుంచి పోటీ చేయడం, ఓటమి చెందడం. ఆ తర్వాత 2004లో కూడా ఆయన ఓటమి చెందడం. ఆ తర్వాత 2009లో Kothagudem నియోజకవర్గం నుంచి సిపిఐ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ శాసనసభకు తొలిసారిగా mla ఎన్నికవడం. ఆ తర్వాత 2014లో తొలిసారి telangana వచ్చిన telangana ఏర్పడిన తర్వాత ఆయన పోటీ చేయడం, రెండోసారి ఓటమి, మూడోసారి ఓటమి చెందాడు. మూడో ఓటమి చెందిన తర్వాత 2018లో జరిగిన ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు. తర్వాత 2023లో Kunamneni Sambasiva Rao మొన్న జరిగిన 18 నెలల క్రితం జరిగిన 2023 ఎన్నికల్లో 26,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో Kothagudem నియోజకవర్గం నుంచి ఆయన గెలుపొందారు. ఆ తర్వాత 18 నెలల కాలంలో నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో మాత్రం ఎటువంటి విషయంలో వెనకాడకోకుండా మాత్రానికి ఇటు రాష్ట్ర మంత్రులు, ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి మంత్రులుగా కొనసాగుతున్న ముగ్గురు మంత్రులతో పాటు రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డితో కలిసి పూర్తి స్థాయిలో నియోజకవర్గాన్ని నిధులు తేవడంలో మాత్రం సఫలీకృతమయ్యాడు. ఎప్పటి నుంచో Kothagudem నియోజకవర్గాన్ని, Kothagudem మున్సిపాలిటీ, ఇటు పాల్వంచ మున్సిపాలిటీని కార్పొరేషన్ చేసే విషయంలో మాత్రం ఆయన సఫలీకృతులే అని చెప్పాడు. Kothagudem మున్సిపాలిటీ Kothagudem కార్పొరేషన్లో Kothagudem మున్సిపాలిటీ మా పాల్వంచ మున్సిపాలిటీలో పరిధిలో దాంతోపాటుగా సుజాతనగర్ మండలంలోని 7 గ్రామాలను కలుపుతూ కార్పొరేషన్గా అవతరించడంలో మాత్రం ఆయన కృషి చేసిన విధానం అమోఘం అని చెప్పవచ్చు. దాంతోపాటు నియోజకవర్గంలో ఎక్కువగా చుంచుపల్లి మండలం, సుజాతనగర్ మండలం మినహాయించి 2 పారిశ్రామిక కేంద్రమైన Kothagudem, పాల్వంచ కేంద్రాలు 2 కేంద్రాలు ఉంటాం. ఇక్కడ దీనిలో ఎక్కువగా అభివృద్ధి కార్యక్రమాలు ఇటు డ్రైన్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, సెంట్రల్ లైటింగ్ విధానంతో పాటు మరి ఇది వివిధ పారిశ్రామిక కేంద్రంలోని కంపెనీలకు మాత్రానికి ప్రోత్సాహకాలు అందించే విధంగా మాత్రానికి ప్రభుత్వం నుంచి అన్ని రకాల వెసులుబాటు తీసుకుంటాం. కోట్లాది రూపాయల నిధులతో మాత్రం తీసుకొచ్చి ఆయన అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. మరోపక్క Kothagudem నియోజకవర్గంలో సుజాతనగర్ మండల పరిధిలోని సింగభూపాలం చెరువు అతిపెద్ద చెరువు. ఆ సింగభూపాలం చెరువుని పర్యాటక కేంద్రంగా చేయడానికి మాత్రానికి ఇప్పటికే ప్రణాళికలతో పాటు ప్రభుత్వానికి కూడా నివేదికలు కూడా పంపించారు. పూర్తిగా ఇక్కడ MLA Kunamneni Sambasiva Rao 18 నెలల కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ఎన్నికైనప్పటికీ మాత్రం ప్రజలకు మాత్రం నిత్యం అందుబాటులో ఉండడం, రాష్ట్ర సమస్యలు, జిల్లా సమస్యలతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లా సమస్యలతో పాటు Kothagudem నియోజకవర్గంలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై మాత్రానికి ఏకదాటిగా ఏకరువు పెట్టడంలో మాత్రం ఆయన సఫలీకృతులే అని చెప్పొచ్చు. ఇప్పటివరకు 18 నెలల కాలంలో ఆయన సుమారు పలు దఫాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి సీఎంతో నేరుగా సంబంధాలు, జిల్లా మంత్రులతో నేరుగా సంబంధాలు ఏర్పాటు చేసి కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి Kothagudem నియోజకవర్గాన్ని దేదీప్యమానంగా అభివృద్ధి చేయడంలో ఆయన సఫలీకృతులే అని చెప్పొచ్చు. ఇది Kothagudem జిల్లా తాజా పరిస్థితి. వీడియో శంకర్తో రజనీకాంత్, prime news, Kothagudem నుంచి.
రైట్, చూసాం కదా మొత్తానికి కొత్తగూడానికి సంబంధించి ఆయన Kunamneni Sambasiva Rao పాలనకి సంబంధించి ప్రజలు ఏమనుకుంటున్నారో మనం చూసాం కదా. సో మొత్తానికి చూసుకుంటే Kothagudem MLA Kunamneni Sambasiva Rao ఆయన చేస్తున్నటువంటి పనులపై ఏం మాట్లాడతారు? సో నియోజకవర్గ ప్రజల్లో వస్తున్నటువంటి స్పందనకు సంబంధించి ఆయన వ్యక్తం చేస్తున్నటువంటి భావాలేంటో ఇప్పుడు మనం చూద్దాం.
నేను నాకున్న సాన్నిహిత్యతతో చెప్తున్నాను, చాలా వాగ్దానాలు చేసినా ఇంక చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. అందులో బహుశా ఈ తులం బంగారం కూడా ఉంది. ఇంకా మహిళలకు పెన్షన్లు ఉన్నాయి, పెంచినవి, వితంతువులు వికలాంగులు పెన్షన్లు ఉన్నాయి. అవి అన్నీ కూడా చేస్తామని వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. కొద్దిగా డబ్బులు పోగు చేసుకునే క్రమంలో ఉన్నారు. అందువల్ల కంగారేం పడకండి. అంటే ఒకవేళ మీ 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 వరుస దాటినా నెక్స్ట్ వరుస వాళ్ళకైనా రావాల్సిన బాధ్యత ఉంటుంది. మేము ఒక మన నియోజకవర్గ ఎమ్మెల్యేనే కాకుండా ఒక కమ్యూనిస్టుగా ఎప్పుడైనా ప్రజల తరపున ప్రభుత్వం కానీ లేకపోతే ప్రభుత్వంలో రావాలనుకున్న వాళ్ళు చేసిన వాగ్దానాలన్నీ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూనే ఉంటాం. మీరు భయపడకండి.
రైట్, అది నియోజకవర్గంలో ప్రజలు చెప్తున్నటువంటి మాట, mla చెప్తున్నటువంటి మాట. అయితే ఓవరాల్గా సాంబశివరావు పాలనపై నియోజకవర్గ వాసులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో మరిన్ని మంచి పనులు చేయాలని స్థానికులను కోరుతున్నారు. ముఖ్యంగా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి కూడా ఇటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొచ్చి నియోజకవర్గ అభివృద్ధికి కంకణం కట్టుకున్నారు Kunamneni Sambasiva Rao. ఇంకా కూడా ఆయన మా కోసం ఆలోచించి ముందుకు వెళ్ళాలని వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఆయన గ్రాఫ్ చూసుకుంటే గనక గ్రాఫ్ పెరిగింది. ఇంకా రాబోయే కాలంలో ఆయన ఫోకస్ చేస్తే కనుక, మరింతగా ఫోకస్ చేస్తే నియోజకవర్గం మీద మరింత పెరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. చూసారు కదా, ఇది ఇవాళ MLA Graph. మరో MLA గ్రాఫ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime9 News.